ఓకే, ఎప్పుడైతే మీకు విభేదాలు వచ్చాయో టిఆర్ఎస్ నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు కాంగ్రెస్ లో చేరకుండా బీఎస్పీలోకి వెళ్ళలేదు ఎందుకనేది క్వశ్చన్.
అంటే ఇప్పుడు ఒక శత్రువుని శత్రుతత్వం చేసి ఏ రాజు బాగుంటాడు, ఏ పార్టీ బాగుంటుంది, బీఎస్పీ ఇప్పటికేం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ చీలుతుంది ట్రైబల్స్లా, ఎస్సీలలో. అందుగురించే ఇది కాంగ్రెస్ పార్టీ ఈయనను కొట్టడానికి ఇదవుతుంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారంలో వస్తుందన్న ఉద్దేశంతో అక్కడ పోయి పనిచేయడం జరిగింది.
కానీ బీఎస్పీలో ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఈ ఈ మధ్య కాలంలో టిఆర్ఎస్లకి అదే బీఆర్ఎస్లకి రావడం జరుగుతూ ఉంది. సో ఎట్లా ఈయన అన్యాయం చేసినట్టేనా బహుజన వాళ్ళకి ప్రవీణ్ కుమార్?
వందకు వంద శాతం కాదమ్మా, ఆయన ఒక ఎమ్మెల్యేనో మా ఎంపీ కావడానికి చేస్తుంది కానీ అదే ఓడిపోయి అదే బీఎస్పీని పట్టుకొని ఉంటే ఇవాళ చాలా గౌరవం ఉంటుండే.
అదే కదా, గౌరవం పోగొట్టుకున్నట్టు కదా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ అనేది ఇంపార్టెంట్ కాదు, మనిషికి ఒక నైతిక విలువలు. ఇవాళ ఎవరన్నా చూడండి, ఒకసారి ఓడిపోతాడు, రెండోసారి ఏమో ఓడగొడతాడు, మూడోసారి సింపతి వస్తుంది. అరే భాయ్ మూడు సార్లు ఓడిపోయిండు, ఏమో వేద్దాం రా ఈసారి కానీ వేస్తారు జనాలు. ఒకసారిలో నువ్వు నలభై వేల ఓట్లు తీసుకొచ్చినావు, బహుజన వాదాన్ని లేపినావు, లేపి నువ్వు కంటిన్యూ ఉండాడు ఉండే.
అదే కదా,
కంటిన్యూ ఉండకుండా ఏదో కేసీఆర్ చెప్పిండు, కేసీఆర్ దా ప్రవీణ్ మనం కలిసి పనిచేద్దాం, నీ అటువంటి అధికారులు ఉండేటోళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శించుకోరు కదా బిఫోర్ ఎలక్షన్.
అదే బిఫోర్ ఎలక్షన్స్
ఒకళ్ళ మీద ఒకళ్ళు శత్రువు లేక మాట్లాడుకొని ఎన్నికలు అయిన తర్వాత ఆయన ఓడిపోయిండు ఈయన ఓడిపోగానే కేసీఆర్ చాలా తెలివిపరుడు, ఎవరిని ఎక్కడ వాడాలనో అక్కడ వాడుకుంటాడు.
అక్కడ వాడతాడు.
ఆ బుట్టలో ఈయన పడ్డాడని అనుకుంటా మా అన్న.
అంటే ఇప్పుడు ఈయనకి తెలియదు, అంటే నా అవసరం ఉందని అనుకుంటుండే తప్ప అక్కడ వాడుకుంటున్నాను అన్న విషయం ఆర్ఎస్ ప్రవీణ్కి తెలియదు అంటారా?
ఆయనకు ఆయనకి రాజకీయం తెలుసు, చిన్న స్థాయికి నుంచి కింది స్థాయికి నుంచి వచ్చిండు, ఐపీఎస్గా పనిచేసిండు, రకరకాలుగా ఇది చేసిండు. కానీ ఆయనకు అన్నీ తెలుసు, ఆయన స్వార్థం పెరిగిందని అనుకుంటున్నాను నేను.
ఓకే,
అంతకుముందు ప్రవీణ్ అనేట ఆయన రాజకీయంలో వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పడ్డాడు. ఐఏఎస్ ఐపీఎస్ గౌరవం ఉంటుంది కదమ్మా, వాళ్ళకి ఎక్కడ పోయినా ఫోటో అట్లా కొంత ఇదేండు అనే ఉద్దేశంతో ఆయన దగ్గర పోయి పని చేస్తుండు.
అవును.
కానీ ఆయనకు తృప్తి లేదు, నాకు తెలుసు ఆయన మనసు.
ఇప్పుడు అదేదో బీఎస్పీ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కూటమి మీద వెళ్ళినా కూడా ఒక గౌరవం ఉండేదేమో,
బీఎస్పీ పార్టీ
కూటమికి ఒప్పుకోదంటారా?
టీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఒప్పుకుంటుంది? అట్లా కాదు, అక్కడ పైన హైకమాండ్లో కూర్చోబెట్టిన. కానీ ఆ రోజులలో నూట పంతొమ్మిదికి సెంచరీ కొడుతున్నాం అని తండ్రి కొడుకులు బీఎస్పీ పార్టీతోటి ఎందుకు పొత్తు పెట్టుకుంటారు వాళ్ళు?
ఉమ్. ఉమ్.
ఆ రోజు పోయి ప్రవీణ్ కుమార్ మీతోటి నేను కలిసి ఒక నాలుగు సీట్లు అంటే నాలుగు కాదు నీకు నీ గిట్ట ఇయ్యం అనే స్థాయికి ఉండేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళ కళ్ళు ఏమో నెత్తి కింద లేకుండే నెత్తి పైన అయిపోయింది. అందుగురించే ఈయన అడిగిన వాళ్ళు ఇవ్వకపోతుండే. నాలుగు జాగాలు ఇప్పుడు మనం నూట పంతొమ్మిది జాగాల్లో పోటీ చేసే బదులు ఒక ఐదు జాగాల మంచి క్యాండిడేట్లను పెట్టి కొంత ఇది చేసి ఆర్థికంగా ఇది చేస్తే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది.
ఉమ్.
ఒకసారి నలభై వేల ఓట్లు కంటిన్యూ చేస్తే సెకండ్ టైం గెలిచే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
ఎంబడి ఉండాలి. ఓడిపోయినంత మాత్రాన ఎక్కడైతే యుద్ధ భూమిలో ఈడ నా పైసలు పోగొట్టుకుందామా నేను ఇక్కడ నేను ఈడనే దేవులాడితే నాకు దొరుకుతుంది.
ఉమ్.
కానీ నేను ఈడ పూడగొట్టుకొని చార్మినార్ పోయి దేవులాడితే దొరుకుతుందా?
ఉమ్.
ఎక్కడైతే ఓడిపోతామో అక్కడనే కూర్చోవాలి.
అవును.
ఏ నియోజకవర్గం అయితే ఓడిపోతామో హైదరాబాద్ రావద్దు, ఈడ తిండి తిరుగుతాం, అక్కడ ఇంకా ఐదు సంవత్సరాలు ఎక్కువ బతుకుతాం. అడవి, మంచి వాతావరణం, కల్మషం లేని ప్రజలు, గ్రీనరీ, కల్మషం లేని ప్రజలు.
ఉమ్. గ్రీనరీ.
ఇక్కడ హైదరాబాద్లో ఏముందమ్మా, డబ్బులు ఉంటేనే దోస్తాది, డబ్బులు లేకపోతే పరేషాని, ఈ విధంగా ఉంటుంది.
ఉమ్.
అందు గురించే ఎక్కడైతే ఓడిపోతామో, ఎక్కడైతే యుద్ధ భూమిలో మనం ఓడి ఓటమి చెవి చూస్తుందో అదే ఓటమి గెలుపుకు నాంది పలుకుతుంది.
ఉమ్. ఉమ్. అక్కడే గెలవాలి.
అక్కడనే ఉండాలి, అధైర్య పడవద్దు. ఇంకా ఆయనకు మంచి ఇది ఉంది, హెల్తీగా ఉన్నాడు, ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు రాజకీయం చేయవచ్చు ఆయన.
ఉమ్. ఉమ్.
ఇలా నువ్వు టీఆర్ఎస్లో గెలిచినంత మాత్రాన రేపు అధికారంలో వస్తే మంత్రి అవుతుండొచ్చు కాక, అధికారంలో రాకపోతే ఎమ్మెల్యే అవుతుండొచ్చు కాక.
ఉమ్. ఉమ్.
కానీ ఆ స్వేచ్ఛ ఉంటుందా? పార్టీ ఏం చేస్తే అది చేయాలి నువ్వు.
ఉమ్.
కానీ అదే ఇండిపెండెంట్గా బీఎస్పీగా గెలిస్తే నువ్వు మాట్లాడే స్వేచ్ఛ నీకు ఉంటుంది.
ఉమ్. ఎగ్జాక్ట్లీ.
అందుగురించే ఇవాళ ఈ విధంగా ఉంది.
ఉమ్.